హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు ఒక శుభవార్తను అందించడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డీఈడి, బీఈడి పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు దరిదాపు మూడు లక్షల మంది పైగా ఉన్నారు. వీరందరూ కూడా టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్, ఉపాధ్యాయ అర్హత పరీక్ష కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని డిఎస్సి కంటే ముందే టెట్ నిర్వహించాలని వారు ఈరోజు అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యతో నిరుద్యోగుల్లో ఆనందాలు వెలువరిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది, దాదాపు మూడు లక్షల మంది అభ్యర్థులు T S TET two thousand twenty four కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం T S TET two thousand twenty ఫోర్ను నిర్ణయించాలని నిర్ణయం తీసుకోవడంతో అభ్యర్థులందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి sun nine education channel.